ఈరోజు ఒక మంచి ఔషధమైన ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. సగ్గుబియ్యంతో చేసే రెసిపీ ఏదైనా సరే ఔషధంలాగా పనిచేస్తుంది కదండి. సమ్మర్లో మనకు ఒంటికి చాలా చలువ చేస్తుందండి. అలాగే టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. అస్సలు ఇంకా మాట్లాడిన అవసరం లేదండి రెసిపీ గురించి, అంత బాగుంటుంది. అలాగే ఇంట్లో పండుగ అయినా ఏదైనా ప్రత్యేకమైన శుభకార్యాలు కూడా మనం చేసుకోవచ్చండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనము ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పుతో నైలాన్ సగ్గుబియ్యం తీసుకోవాలండి. ఒక కప్పు మీరు గ్లాస్తో కానీ కప్పుతో కానీ కొలుచుకొని తీసుకోవాలండి. అలాగే మీరు పిండి సగ్గుబియ్యం తీసుకోకండి, ఈ రెసిపీకి నైలాన్ సగ్గుబియ్యమే తీసుకోవాలి. చూడండి, నీట్గా రెండుసార్లు కడిగేసి ఉంచుకోవాలండి. ఇప్పుడు ఇందులో సరిపడినంత నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకున్న తర్వాత మనము దీనిపైన మూత పెట్టుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలండి. మీకు నైట్ అంతా నానబెట్టే టైం లేనట్లయితే కాస్త గోరువెచ్చని నీళ్ళు కూడా వేసుకొని ఒక రెండు గంటల సేపు నానబెట్టుకుంటే కూడా సరిపోతుందండి. అప్పటికప్పుడు చేసుకునేటట్టు ఉంటే అట్లా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఫిల్టర్ చేసుకోవాలండి. ఈ నీళ్ళంతా కూడా చక్కగా ఉడికిపోయేంత వరకు మనము ఇలాగే పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న బాదం అలాగే జీడిపప్పు కూడా వేసుకొని కాస్త దోరగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యిలోకి మనము పచ్చి కొబ్బరి వేయించుకొని తీసుకోవాలండి. ఒక పావు కప్పు పచ్చి కొబ్బరి తీసుకుంటే సరిపోతుందండి. తురుముకొని తీసుకోవాలి. జస్ట్ ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక హాఫ్ కప్పు తురుముకున్న క్యారెట్ తురుము కూడా వేసుకొని ఇదంతా కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలండి. నెయ్యిలో చక్కగా పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బౌల్లోకి తీసి ఉంచుకుందామండి. ఇప్పుడు ఏ కప్పుతో మనము సగ్గుబియ్యం తీసుకున్నామో ఆ కప్పుతోనే ఒకటిన్నర కప్పు నీళ్లు పోసుకొని బాగా మరిగించుకోవాలండి. నీళ్లు బాగా మరిగిన తర్వాత నానబెట్టుకుని సగ్గుబియ్యం వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కాస్త దగ్గరకు వచ్చేటప్పుడు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. చూడండి, చక్కగా ఉడుకుతుంది కదా. ఇలా ఉడికేటప్పుడే మనము ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఇందులో హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ముప్పావు కప్పు తీసుకోండి. స్వీట్ అనేది మీడియంగా తినే వాళ్ళైతే హాఫ్ కప్పు తీసుకోండి. ఇందులో హాఫ్ కప్పు నీళ్ళు కూడా పోసుకొని జస్ట్ బెల్లం కరిగించుకుంటే సరిపోతుందండి. హాఫ్ కప్పు తీసుకున్నారంటే లైట్గా ఉంటుందండి స్వీట్. ముప్పావు కప్పు తీసుకుంటే స్వీట్ అనేది కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది. జస్ట్ బెల్లం నీళ్ళు ఇలా తయారు చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చూడండి, సగ్గుబియ్యం అంతా కూడా బాగా దగ్గరకు వచ్చింది, బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఫిల్టర్ చేసుకోవాలండి. బెల్లం నీళ్ళు ఇందులో పోసేసుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న కొబ్బరి అలాగే క్యారెట్ తురుము కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. బెల్లం నీళ్ళు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. కాస్త దగ్గరకు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని తర్వాత సిమ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. అలాగే వేయించుకున్న జీడిపప్పు బాదం కూడా వేసుకొని బాగా నెయ్యి అంతా ఇందులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
ఇందులో నెయ్యి ఎంత వేస్తే అంత టేస్టీగా ఉంటుందండి. నెయ్యి ఇష్టపడని వాళ్ళు మీరు కావాలంటే ఆయిల్ కూడా వేసుకొని చేసుకోవచ్చండి. స్మెల్ లేని ఆయిల్ తీసుకోండి. ఇందులో కొద్దిగా ఇలాచి పొడి కూడా వేసుకొని మొత్తం కలిసేలా బాగా కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. చూడండి, ఇలాగ ఉండాలండి, కాస్త జారుడుగా ఉండాలి. నేను తీసుకున్న కొలతల ప్రకారం చేయండి, ఇలాగ వస్తుందండి. ఇప్పుడు బౌల్లోకి తీసేసుకుందాము. టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుందండి. బయట ఉండిందంటే టూ డేస్ నిలువ ఉంటుందండి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ కూడా నిలువ ఉంటుందండి, అస్సలు పాడవదు. సమ్మర్లో చేసుకోవచ్చు, అలాగే ఇంట్లో ఏదైనా పండుగ అయినా చేసుకోవచ్చండి. లేదంటే ఏదైనా స్వీట్ తినాలన్నా కూడా ఇలా చేసుకోండి, అద్భుతంగా ఉంటుందండి టేస్ట్ అయితే. అలాగే మనము ఇంట్లో నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చండి. చూసారు కదా, చాలా సింపుల్గా ఔషధం లాంటి మంచి టేస్టీ రెసిపీ రెడీ అయిపోయింది. నచ్చింది కదా, అయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి.